వాళ్ళకి ఎందుకు చెప్పావు?
ఏంట్రా గొంతులో వస్తుంది?
అంటే నేను మిత్ర నీకు తెలుసు కదా, వాళ్ళంటే డెట్టి బాయ్స్. దాని వెళ్ళవ్వా?
30 సెకండ్లకే ప్రేమలో పడిపోయావంటే నువ్వు చాలా కరువు కాలంలో ఉన్నావు అబ్బాయి.
అది కాదే, చాలా రోజుల తర్వాత రాత్రి కళ వచ్చింది, కల్లోకి తను వచ్చింది. రాత్రంతా పడుకోనివ్వలేదు. చూసిన కొద్ది సెకండ్లే అయినా నా బుర్రలో మళ్ళీ మళ్ళీ rewind and play, rewind and play, rewind and play అవుతూనే ఉంది. నీకు చెప్తే అర్థం కాదులే కానీ తను పిలవ్వా ప్లీజ్.
ఈ అందమైన పెదాలతో నిన్ను తనకి ఇంట్రడ్యూస్ చేయాలంటే వీటికి కావాలి కొత్త లిప్ గ్లాస్. దాని విలువ కేవలం 20,000 రూపాయలు మాత్రమే. టింగ్ టాంగ్. ఓకేనా?
లంచమా? కుదరదు.
Christy, do you need the charger?
Actually no, నా దగ్గర ఇంకోటి ఉందిలే. It's good.
Oh okay.
ఒసే మొత్తం మేకప్ కిట్ కొనిస్తా, దయచేసి పిలవ్వా ప్లీజ్.
నీ కార్డ్ నంబర్ నా దగ్గర ఆల్రెడీ ఉంది, సివివి మాత్రమే కావాలి.
234 ఇప్పుడు పిలవ్వా please please please.
Mitra, actually charger తీసుకొచ్చేవా?
Okay.
Thank you.
OTP
Introduce చేయి
అక్కడ పెట్టి. ఓటీపీ చెప్పరా.
ముందు ఇంట్రడ్యూస్ చేయి.
ఓటీపీ చెప్పు.
ఏ ఇంట్రడ్యూస్ చేయవే.
దుర్మార్గుడా. మిత్ర, యాక్చువల్లీ ఇంట్రడ్యూస్ చేయడం మర్చిపోయాను.
ఏమైంది?
Meet my friend, boss and pain Vishwa.
Hi,
Vishwa నా flatmate Mitra.
I love your paintings.
అంటే మీ పెయింటింగ్స్ గురించి చెప్పాను అనమాట. So
Thank you.
Nice,
Okay, bye.
bye.
నీ నుంచి ఓ సైగే చాలే, చీకట్లో ఎన్నో వర్ణాలే.
మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. రే, ఓటీపీ అయితే చెప్పాను రా.
నీ నుంచి ఓ మాటే చాలే, నాపై పన్నీటి వర్షాలే.
రే రే.
ఓ.
ఫోన్ ఎత్తువే బక్కదానా. ఏం చేస్తున్నావు? ఎప్పుడు? Hi hi, what a surprise.
Hi. Actually Christy వాష్రూమ్లో ఉంది. కంటిన్యూస్గా రింగ్ అయ్యేసరికి ఆన్సర్ చేశాను.
No problem, it's all God's plan.
Anyway, I'll inform. హా,
ఒక వెయిట్ వెయిట్ 1 minute. మీ గురించి ఏం చెప్పలేదు, మీరేం చేస్తుంటారు?
I'm doing my textile designing.
That's why you such a beautiful artist.
పెద్ద ఆర్టిస్ట్ ఏం కాదండి. I really like Kerala mural.
Kerala murals కదా, కేరళలో చాలా ఫేమస్ అనుకుంటా.
అవును. Yes.
God's own country. వాళ్ళ culture, heritage. Actually Kerala murals చూసిన తర్వాత అండి నాకు దేవుడి మీద లేని నమ్మకం వచ్చేసింది. ఆ కేరళ మ్యూరల్స్ ఉన్న colours, strokes, wow wow beautiful, it's amazing.
మీరు కూడా పెయింట్ చేస్తారా?
ఏమండి అసలు చొట్టపోకుండా స్ట్రైట్ లైన్ కూడా గీయలేను నేను. But I love artists.
I think artist are angels sent by God.
మీరు బాగా ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు.
చాలాసార్లు రింగ్ అవుతుంటే ఆన్సర్ చేశాను, ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ ఏమోనని.
యా యా, వాడు అదృష్టానికలా కలిసి వచ్చిందిలే. ఏరా పద్మావతి హ్యాపీగా?
హ్యాపీయే హ్యాపీయే.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
నేను అది నేను HR. I give jobs to people. I'm actually the CEO.
Very nice, very nice. Okay, you guys carry on. See you later.
ఏ చాలా ఎక్కువైందిరా, ఆపండ్రా. అరే ఏదో అనిపించింది చెప్పేశాను రా. మరి అమితాబ్ బచ్చన్ అల్లుడని చెప్పనా ఏంటి?
పైగా సార్ ఆటలవరంట. కేరళ మ్యూరల్స్ మీద పెద్ద క్లాస్ కూడా పీకాడు తెలుసా?
నీళ్ళ కళ్ళలో మాకు చెప్పలేదంట్రా. మీ కంపెనీలో నాకు కూడా జాబ్ ఇస్తావా?
మీకు దన్నోరా బాబు, వదిలేయండి.
కూర్చో కూర్చో.
Hi hi Mitra, what a sudden surprise.
Hi,
Hello, నేను ఉన్నాను ఇక్కడ. ఇప్పుడు ఇస్తాను చూడు. మన మిత్ర నిన్నేదో అడగాలనుకుంటుందిరా.
Yeah sure, go ahead.
I'm really sorry to bother you. మీరు హెచ్ఆర్లో ఉన్నారు కదా, మా బ్రదర్కి జాబ్ కావాలి, మీరేమన్నా ఇప్పించగలుగుతారేమోనని.
Oh manage చేయి. Yeah yeah sure sure.
నేను క్రిస్టీన్ అడిగాను, తను పర్లేదు మిమ్మల్ని అడగచ్చని చెప్పింది.
క్రిస్టియా,
నేనే అడగమన్నానరా. మన విశ్వ ఉండగా నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటావని.
ఇది డైరెక్ట్గా అడగచ్చు కదా. మన మధ్యలో నాతో చెప్పేశారు కదా మీ అన్నయ్యకి జాబ్ దొరికినట్టే.
Thank you so much.
And send me your brother's resume. Can I have your number please? అప్పుడప్పుడు డౌట్స్ వస్తే కాల్ చేయొచ్చు కదా.
యా sure, నేను పంపిస్తాను రా.
Yeah sure.
మీ అన్నయ్య job interview letter ready.
Hey, thank you so much.
రే, వాళ్ళ అన్న గురించి తను కూడా నీ అంత టెన్షన్ పడట్లేదు. నువ్వేంట్రా అంత వణికిపోతున్నావు?
ఆపరేషన్ థియేటర్ బయట వెయిట్ చేస్తున్న సినిమా ఫాదర్ లెక్కున్నావురా.
ఆ జాబ్ మీద ఒక భవిష్యత్తు ఆధారపడి ఉందిరా, ఆ మాత్రం ఉండదు.
ఎవరి భవిష్యత్తు?
నేను రోహిత్ భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నా.
ఇదో చక్కటి cover drive.
Christy, hi.
ఏయ్ మిత్ర, దాదా కూర్చో. నీ గురించే చూస్తున్నాం, కరెక్ట్ టైంకి వచ్చావు.
Hi.
Any minute call రావచ్చు.
Hi.
Let's see.
రే ఏమైందిరా?
Selected guys, I got the job.
Thank you so much guys. Happy married life బా.
Thank you Babu, thank you.
రే ఆ సరే కానీ పార్టీ ఎప్పుడు రా?
Guys, I have an idea. ఎవడేడా కూర్చున్నాడు అలా కూర్చొని ఏం మందు కావాలో తెచ్చుకొని ఏం తినాలో తినుకుంటా, బిల్లు మాత్రం విశ్వగాడు కట్టాలి.
సూపర్.
ఈ పార్టీ గైస్, కమాన్.
అయినా పార్టీ ఇవ్వాల్సింది మన మిత్ర కదా.
యా.
ఇగో ఎందుకో ఏందో వాళ్ళకి తెలుసు నాకు తెలుసు, మధ్యలో నేను చెప్పి నేనే బుక్ కావాలా? ఇది బాగున్నది.
సీఈఓగా సక్సెస్ కదా, షార్ప్గా ఉన్నావో లేదో అని చెక్ చేస్తున్నా. Anyways, congrats Rohit, see you guys, bye.
అచ్చా,
Bye
bye.
Bye.
guys, bye. Congrats.
And the search has only just begun.
Christy చెప్పే. మిత్ర 1:30 అయింది, ఇంకా పడుకోలేదా? Any problem?
నిద్ర పట్టట్లేదు.
All okay?
Actually అప్పుడు అందరూ ఉండేసరికి కంఫర్టబుల్గా మాట్లాడలేకపోయాను. నీకెన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు Vishwa. I owe you a lot.
ఇది చాలా చిన్న విషయం.
కానీ మా ఫ్యామిలీకి ఇది చాలా పెద్ద హెల్ప్ విశ్వ. మా నాన్నగారు జిఎంసీ కన్స్ట్రక్షన్లో 20 years technical హెడ్గా టాప్ పొజిషన్లో ఉన్నారు. కానీ ఒకరోజు సైబర్ అటాక్ జరిగింది. మొత్తం ఇంటర్నల్ కంప్యూటర్స్ అని జామ్ చేశారు. పోలీసులు ఐపీ అడ్రస్ ట్రాక్ చేసి చూస్తే మా నాన్నగారి సిస్టమ్ నుంచే వచ్చిందని తేలింది. ఆయనకు సంబంధం లేదని ఎంత చెప్పినా ఎవరూ నమ్మలేదు విశ్వ. దాంతో నాన్నగారికి స్ట్రోక్ వచ్చింది. హాస్పిటల్లో డాక్టర్స్ ఆయనకి వర్క్ చేయకూడదని చెప్పారు. He was the only bread winner for our family. తర్వాత ఉన్న కొన్ని సేవింగ్స్తో ఏదో కొన్ని రోజులు ఫ్యామిలీని అలా గడిపాం. మా అన్నయ్య చేసిన స్పెషలైజేషన్కి ఇండియాలో ఎక్కడ జాబ్ దొరకలేదు. ఇంకా వేరే ఆప్షన్ లేక నేను కూడా చదువు మానేసి పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను. ఈ విషయం ఇంట్లో కూడా తెలీదు. That's why మా ఫ్యామిలీకి చేసింది నువ్వు చాలా చాలా పెద్ద help Vishwa. My whole family owes you. Thank you so much.
Mitra, మీ అన్నయ్యకి జాబ్ తన టాలెంట్ వల్ల మాత్రమే దొరికింది. నేనేం చేశాను చెప్పు? నేను ఇంటర్వ్యూ అరేంజ్ చేశాను, తనే వెళ్ళి మాట్లాడాడు, he got the job. And మనలో thanks అవసరమా చెప్పు? హే, నువ్వు ఏడుస్తుంటే అందమైన కళ్ళకు కాటుకు పాడైపోతుంది. అందమైన కళ్ళలా ఏడవచ్చా? చూడు, చిన్న నవ్వు వస్తుంది.
ఓహో వయస్సులో ఎరక్క నేనున్నా
అదిగో అదిగో. ఎస్, I like that. That is very beautiful.
By bus.
ఎప్పుడు?
రేపు మార్నింగ్.
ఏంటి ఫ్లాట్మేట్స్ ఇద్దరు కలిసి మీటింగ్ పెట్టారు?
ఏం లేదురా, తను ఊరెళ్తుందంట.
ఊరా? ఎప్పుడు?
రేపు మార్నింగ్.
ఎన్ని రోజులు?
3 days.
Oh.
You can call me any time. And one more thing, ఊరు వెళ్ళిన తర్వాత నాన్నగారితో ఒకసారి మాట్లాడిస్తాను. He'll be very happy.
Sure.
ఈ సైలెన్స్ కానీ ఇంకాసేపు ఇలా మెయింటైన్ చేసావు అనుకో, సస్పెన్స్ నాకు గుండెపోటు వచ్చి పోయేలా ఉన్నాను. ఏం చెప్పాలనుకున్నా చెప్పరా బాబు.
గైజ్, నేను రెండు వెరీ ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పాలనుకుంటున్నాను. నేను మిత్రాకి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను. తనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.